హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. జూలై నెల ఆసరా పెన్షన్స్ అప్డేట్ చేశారా? ఈ నెల ఎంత పెన్షన్స్ రిలీజ్ అయిపోతున్నారు, అమౌంట్ అనేది అప్డేట్ ఇవ్వమని చాలామంది అయితే అడుగుతున్నారు. చాలామంది కామెంట్స్ చేశారండి, పెన్షన్స్ గురించి అప్డేట్ ఇవ్వండి మేడం అని చెప్పేసి అని అడుగుతున్నారు. వారందరికీ కూడా నేను ఈ వీడియో ద్వారా క్లారిటీ ఇవ్వదలుచుకున్నానండి. జూలై నెల పెన్షన్స్ ఇంకా అప్డేట్ చేయలేదండి. అప్డేట్ చేశారా అని చాలామంది అడుగుతున్నారు. ఇంకా అప్డేట్ అయితే అవ్వలేదు. కాకపోతే ఈ నెల ఎంత పెన్షన్స్ అప్డేట్ చేస్తారా అనేది చాలామంది టెన్షన్స్ తోటి ఎదురు చూస్తున్నారు కదా. ఎందుకు అంటే ఈ నెల కొంచెం సస్పెన్స్ అనేది క్రియేట్ అయింది ఆసరా పెన్షన్స్ గురించి. ఎందుకంటే వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ మత్తినేని వీరయ్య గారు ఒక కామెంట్ అయితే చేశారు కదా, అంటే ఒక ప్రకటన అయితే రిలీజ్ చేశారు కదా, దివ్యాంగుల పెన్షన్స్, సాధారణ పెన్షన్స్ పెంచి ఇవ్వకపోతే నేను రాజీనామా చేస్తాను, నా పదవికి రాజీనామా చేస్తాను, అంతేకాదు ఇక కాంగ్రెస్ పార్టీకి కూడా రాజీనామా చేసేస్తానని ఆయన అయితే వాగ్దానం చేశారు కదా. మరి ఈ నెల పెన్షన్స్ అప్డేట్ చేస్తారా పెంచిన పెన్షన్స్ అనేది కొంచెం సస్పెన్స్ అనేది క్రియేట్ అయిందండి. సెప్టెంబర్ మూడవ తేదీ లోపలే ఈ పెన్షన్స్ పెంచే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎందుకు అంటారా, ఒక చిన్న రీజన్ అయితే చెప్తాను వినండి. మత్తినేని వీరయ్య గారు కాంగ్రెస్ పార్టీలో ప్రజెంట్ ఇప్పుడు వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు కదా. ఆ మత్తినేని వీరయ్య గారు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ ఉన్న పదవిలో ఉంటున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారులకి చెప్పకుండా ఈ ప్రకటన అయితే ఆయన స్వయంగా అయితే చేయరు కదండి. అటువంటి అధికారం అయితే ఆయనకు ఉండదు కదా, పైనుంచి ఎటువంటి అప్డేట్ లేకపోతే. పార్టీకి వ్యతిరేకంగా ఆయన ఎటువంటి ప్రకటనలు చెయ్యరు కదా అండి. మరి పైనుంచి అప్డేట్ ఉంటేనే కదా ఆయన అయితే అంత ధైర్యంగా ప్రకటన అనేది చేశారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆయన ఏ పదవిలో అయితే ఉన్నారో ఇంతకుముందు మందకృష్ణ మాదిగ గారు అదే పదవిలో ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఆ పదవిలో లేని మందకృష్ణ మాదిగ గారు ముందుకొచ్చి పెన్షన్ల వారి మీద, పెన్షన్లు తీసుకునే వారి మీద పోరాటం అయితే చేస్తున్నారు కదా. అంటే రేపు సెప్టెంబర్ మూడవ తేదీన మహాగర్జన సభలు ఏర్పాటు చేస్తున్నారు కదా ఈ పెన్షన్లు పెంచమని. ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు మహాగర్జన సభలు నిర్వహించిన తర్వాత ప్రకటన అనేది చేస్తే క్రెడిట్ అంతా మందకృష్ణ మాదిగ గారికే వెళ్తుంది. కాబట్టి ఈలో ఈ సెప్టెంబర్ మూడవ తేదీ లోపనే మళ్ళీ ఆయన ఒక ప్రకటన రిలీజ్ చేసే అవకాశం ఉంది. మత్తినేని వీరయ్య గారు ముందుకొచ్చి ఒక ప్రకటన అయితే చేస్తారు తప్పకుండా. మీరైతే రెడీగా ఉండండి. ఈ నెల నాకు తెలిసి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పెంచే ఇచ్చే అవకాశాలే ఉంటాయి.
ఎందుకంటే రేపు సెప్టెంబర్ నెలలో ఎలక్షన్స్ అయితే ఉన్నాయి. దానికోసమైనా కంపల్సరీగా ఈ పెన్షన్లని పెంచి తీరుతారు. సో హండ్రెడ్ పర్సెంట్ మనకి ఈ అమౌంటే రిలీజ్ చేసే అవకాశం ఉందండి. నేను ఏరో మార్క్ చూపిస్తున్నాను కదా, మనకి దాదాపుగా ఆ అమౌంట్ రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక పదిహేను వేల రూపాయలు కండరాల క్షీణత ఉన్న వారికి అంటారా, అదైతే గ్యారంటీ లేదండి. మనకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా తెలిసింది. కాకపోతే ఈ అమౌంట్ మాత్రం రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. సో ఈ పెన్షన్ల మీద ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీకు తప్పకుండా నేను అందిస్తూనే ఉంటాను. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు కాబట్టి మీ కామెంట్స్కి నేను రిప్లై ఇవ్వాలి కాబట్టి అది నా బాధ్యత అనుకొని వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.